దేశానికి పట్టుగొమ్మ గ్రామం అయితే ఆ గ్రామాన్ని ముందుండి నడిపేవాడే సర్పంచ్. సర్పంచ్గా గ్రామాన్ని ఎలా ముందుకు నడిపారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సర్పంచ్ గారు.
అయితే ఆ గ్రామాన్ని ముందును నడిపే నాయకులే సర్పంచ్. అటువంటి సర్పంచ్ బరిలో ఉన్న నాయకులతో ఈరోజు నేటి ముఖాముఖి. ప్రస్తుతానికి మనం నల్గొండ డిస్టిక్ మాడ్గులపల్లి మండలం ధర్మపురం గ్రామంలో ఉన్నాం. ఆ గ్రామం తరపున TRS అభ్యర్థితో నేటి ముఖాముఖి. చెప్పండి,
చింతరెడ్డి మహేశ్వరి యాదగిరెడ్డి.
మీరు రాజకీయంలోకి ఎలా వచ్చారు?
మా నాన్న కూడా ఇట్లా గ్రామ రాజకీయాలు చేసుకునేది, దాని తోడు మనం చూస్తూ అదే దారిలో ఉన్నాం.
అంతకుముందు
అదంతా అగ్రికల్చర్ అగ్రికల్చర్ కూడా ఉంది మనకు, వ్యవసాయం చేసుకుంటూ.
అంతకుముందు మీరు వార్డు మెంబర్గా అట్లా ఏమైనా చేసారా?
లాస్ట్ ఐదు ఐదు సంవత్సరాల ముందు సర్పంచ్గా పోటీ చేసినాం, ఓడిపోయి ఉంటుంది.
ఓకే సార్, ప్రస్తుతం ఇప్పుడు నడుస్తున్న డబ్బు రాజకీయంపై మీ యొక్క ఉద్దేశం?
డబ్బు రాజకీయం అంటే ఏముంటుంది, గ్రామాలలో అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళకు ఓటేస్తారు, డబ్బులతో పని అనేది ఏమి ఉండదు.
వ్యక్తి వ్యక్తిని బట్టి
అక్కడ ఉన్న వ్యక్తిని బట్టి, అక్కడ ఉన్న చేస్తున్న గ్రామాభివృద్ధిని బట్టి.
క్యాండిడేట్.
మనం ఊర్లోనే ఉంటున్నాం కదా, మనం బయట ఎక్కడ బతకట్లేం కదా, ఊర్లోనే ఉంటున్నాం కాబట్టి ఊర్లో ఉన్న వసతులను చూసుకుంటూ వాళ్ళకి కావాల్సిన మనం చేసుకుంటూ, వాళ్ళకేం పెన్షన్ అంటే లేకపోతే ఒంటరి మహిళ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ అట్లాంటివన్నీ చేసుకుంటూ మనం ముందుకు పోతున్నాం కాబట్టి మనల్ని కోరుకుంటున్నాం.
అవును. ఒంటరి మహిళ, వృద్ధాప్య.
సర్పంచ్ కావాలి.
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతానికి మీ యొక్క ఊరు స్థితిగతులు ఏ విధంగా సార్?
మా ఊర్లో అయితే అగ్రికల్చర్ పరంగా బాగున్నాం. మా ఊర్లో మా ఊరు మెయిన్ అగ్రికల్చర్, కూరగాయలు కానీ ఏదైనా కానీ మా ఊర్లో మా చుట్టుపక్కల గ్రామాల కంటే మా ఊరే హైయెస్ట్ అగ్రికల్చర్లో. అయితే మా ఊరికి కావాల్సింది చెరువులో వాటర్ తీసుకొస్తే మాకు డీ థర్టీ సెవెన్ ఉంది, డీ థర్టీ సెవెన్ నుంచి వాటర్ వస్తుంది. అయితే మాకు తూము లేకుండా ఆ తూము కింద సరి చేసుకొని ఆ తూము ద్వారా చెరువు నింపుకొని మేము మా ఊరి వ్యవసాయానికి రంగానికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం.
ఓకే, మీరు చెప్పండి సార్, మీరు మీ మాటలు మీ ఊరికి సందేశం.
తమ్ముడు నమస్తే, నేను ప్రజెంట్ ఎంపీపీ నిడమనూరు. నా పేరు దాసరి నరసింహ.
ఓకే
నా విలేజ్ వచ్చేసి సొంత విలేజ్ ధర్మాపురం. యాక్చువల్గా నాకు ముందు నుంచి కూడా ఎలాంటి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం కాదు మాది,
ఓకే సార్.
రైతు కూలీలుగానే. కాకపోతే మన అదృష్టం ఏంటంటే నేను గత పది సంవత్సరాల క్రితమే ఆదర్శ రైతుగా ధర్మాపురం నుండి ఎంపిక కాబడ్డా.
ఓకే.
అప్పటి నుండి జనాలతోటి మమేకమై మంచికి చెడుకు ఏ చిన్న పని ఉన్నా, అది అగ్రికల్చర్ కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, హౌసింగ్ కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, ప్రతి ఒక్క పని కూడా జనాలు మనతోటి తీసుకునే వాళ్ళు, నేను జనాల దగ్గరికి వెళ్ళేవాడిని.
ఉమ్. ఉమ్.
అట్లా జనాలతోటి నాకు బాగా అవినాభావ సంబంధం ఏర్పడి ప్రజాసేవ చేయాలనే దృక్పథం నాలో బలంగా ఏర్పడి తర్వాత ఎంపీటీసీగా అవకాశం వచ్చినప్పుడు నేను ఎంపీటీసీగా ధర్మపురం నుండి పోటీ చేసి రెండు వందల యాభై రెండు ఓట్ల మెజారిటీతోటి గెలుపొందడం జరిగింది.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఉమ్. Okay sir.
అదృష్టం, మన మంచితనం, జనాలు ఉన్న దీంతో మనం ఎంపీపీ కావడం జరిగింది.
ఉమ్. ఓకే.
ఇంకా కూడా ప్రజాసేవ చేసుకోవడానికి మంచి అవకాశం వచ్చింది.
ఓకే.
కాకపోతే బాధాకరం ఏంటంటే ఈ ఈ టర్ములో ఎంపీటీసీ అనే వ్యక్తికి నిధులనేవి శూన్యం.
ఉమ్. ఓకే.
అందుకోసం ఇంకా గ్రామాభివృద్ధికి సరిగ్గా చేయలేకపోయినా, కాకపోతే నా వంతుగా పెన్షన్స్ కానివ్వండి, లోన్స్ కానివ్వండి, ప్రతిదీ నా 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 తర నా పరంగా ఏది ఉంటే అది జనాలకు సేవ చేసుకోగలిగిన.
ఉమ్. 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 ఓకే.
భవిష్యత్తులో ఇంకేదైనా అవకాశం వచ్చినా కానీ ఇంకా ఇంతకంటే ఉత్సాహంగా, రెండింతలు ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తూ జనాలు సేవ సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు కొనసాగుతుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
నేను ఇచ్చే సందేశం ఒకటే, యువత నేను ఏమనుకుంటున్నంటే ప్రతిసారి మనం ఎలక్షన్ కాంటెస్ట్ చేస్తున్నప్పుడు కొంత అమౌంట్ పరంగా అభ్యర్థుల నుంచి అమౌంట్ పరంగా ఎక్కువ ఖర్చు పెట్టించి
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ వ్యక్తి అయినా ఖర్చు పెట్టినప్పుడు మనం ఏం చూస్తాం, ఒక పెట్టుబడి పెడుతున్నప్పుడు ప్రతి దానికి రావాలని చూస్తాం, సరే ఏదన్నా కానివ్వండి.
అవును. అవును.
కాకపోతే బాధాకరం ఏంటంటే కొంత అమౌంట్ పెట్టి దాన్ని వెనక తీసుకునే ప్రయత్నంలో ఊరు అభివృద్ధి అనేది ఆగిపోతున్నది.
ఆగి ఎస్.
నేను యువతకు చెప్పేది ఒకటే, డబ్బులు లేని రాజకీయాన్ని రాజకీయంగా మనం చూడ చూసి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఒక అభ్యర్థిని మనం ఎన్నుకోగలిగితే ఆ అవసరాన్ని బట్టి మనం ఎంత పని అంత తీసుకోవచ్చు.
ఉమ్. ఎస్. ఉమ్.
మనం ప్రతి పైసా ఖర్చు పెట్టిన వ్యక్తి దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే తప్ప ఈ ఊళ్ళో ఒక డ్రైనేజీ ఏమన్నా ఇబ్బంది ఉందా, లేకపోతే స్ట్రీట్ లైట్ ఇబ్బంది ఉందా, లేదు నీళ్ళ సమస్య ఇబ్బంది ఉందా చూసుకోలేకపోతుండే.
అవును. ఎస్. ఉమ్.
ఎంత చూసినా అది తక్కువే.
అవును.
మనం పైసలు ఎప్పుడైతే ఖర్చు తగ్గిస్తామో వచ్చిన ప్రతి పైసాని గ్రామ పంచాయతీ లెక్క చెప్పొచ్చు. మనం ఇది జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుని ప్రతి పైసా లెక్క చెప్పినప్పుడు ఆ లెక్క చెప్పాలంటే ఫస్ట్ యువత ముందుకు రావాలి. క్వశ్చన్ చేసే స్థాయికి యువత వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి పైసా లెక్కకు వస్తుంది, గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందుద్ది.
ఉమ్. ఉమ్. నాయకుడుగా సరిగ్గా పనిచేస్తాడు.
రైట్, హండ్రెడ్ పర్సెంట్ నాయకులు కూడా పనిచేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ యువత మీద ఈ బాధ్యత ఉంది.
ఉమ్. ఆధారపడి.
కంపల్సరీ యువత క్వశ్చన్ చేసే స్థాయికి రావాలి.
ఉమ్.
ఖర్చు తగ్గించేది కూడా యువత చేతుల్లో ఉంది ఈసారి మాత్రం కంపల్సరీ.
యువత. ఉమ్. Okay sir.
Thank you.
ప్రస్తుతానికి ఇప్పుడు సర్పంచ్గా గెలిస్తే మీరు తృప్తిగా పరిపాలన చేయగలుగుతారు.
హండ్రెడ్ పర్సెంట్
ఉమ్. అందరి సమన్వయంతో.
సమన్వయంగా పనిచేస్తాము, అందరినీ కలుపుకోపోతాం.
ఉమ్.
మా రాష్ట్రంలో TRS పార్టీ గెలిచింది.
అవును.
మా ఎమ్మెల్యే గారు నోము నరసింహ గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తూ మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతాం.
ఎస్. ఉమ్. ఇప్పుడు మిషన్ భగీరథ కార్యక్రమాలు ఉన్నాయి కదా, అవన్నీ మీ గ్రామానికి సరిగా అందేటట్టు చేస్తారు మీరు?
మిషన్ భగీరథ ఆల్రెడీ స్టార్ట్ చేసాం సార్, అది కూడా పూర్తిగా వస్తున్నది.
ఉమ్. ఉమ్.
పూర్తి చేసిన తర్వాత నల్ల నల్ల నీళ్ళు వేయడానికి మేము రెడీగా ఉన్నాం.
ఓకే. ఇప్పుడు మరి మీరు కనుక యువతకి ఇచ్చే సందేశం ఉందా? మీ మాటల్లో చెప్పండి.
యువత యువత ఏదైనా ఫస్ట్ ప్రయారిటీ యువతనే కదా.
అవును.
యువతకి చేయాల్సింది ఏముంది, యువతకు కావాల్సినది మనం సమకూర్స్తే అయిపోతుంది.
ఉమ్.
వాళ్ళకి కావాల్సిన గ్రంథాలయం కానీ, ఊరికి గ్రంథాలయం కానీ, పోతే వాళ్ళకు స్పోర్ట్స్ కిట్స్ అట్లా ఇచ్చి యువతని ఎంకరేజ్ చేస్తే అది మనకు రేపు గ్రామానికి వాళ్ళ ప్రోత్సాహం కూడా మనకు ఉంటుంది.
ఉమ్. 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 సహకారం. Okay, thank you sir. ఈరోజు ఇది నేటి ముఖాముఖి.